మామిడి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇప్పటికే అంటే పల్పు తీసే కంపెనీల వద్దన పెద్ద ఎత్తున వాహనాలన్నీ కూడా చేరిపోతున్నాయి. టోకెన్ సిస్టమ్ పెట్టినప్పటికీ కూడా ఇంకా కూడా సమస్యలు పరిష్కారం కావడం లేదనేది రైతులు చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ముందు వస్తున్నటువంటి వాహనాలకి ముందు అన్న పద్ధతి రీతిలో అధికారులు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మేము రైతులకి న్యాయం చేస్తున్నామంటూ కూడా కంపెనీలు చెప్తున్నాయి. మనం చూడొచ్చు ఇక్కడ అంటే చూస్తే ఒకసారి పెద్ద ఎత్తున చిత్తూరు ఐరాల మండలానికి సంబంధించి ఇక్కడ పెద్ద ఎత్తున వాహనాలన్నీ కూడా ఒక కంపెనీలో వాహనాలన్నీ కూడా ఆగిపోవడం జరిగింది. దాదాపుగా 2-3 రోజుల నుంచి కూడా వాహనాలు ఇక్కడ పడిగాపులు చేస్తున్నారు. 4 రోజుల నుంచి కూడా రైతులు ఉన్నామని చెప్పి చెప్తున్నారు. అయితే టోకెన్ సిస్టమ్ పెట్టారు. టోకెన్ సిస్టమ్ పెట్టినప్పటికీ కూడా ఈ రకంగా ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. ఇదంతా కూడా మనం ఒకసారి చూస్తున్నట్లయితే కన్నా ఇక్కడ చూడొచ్చు. అలా వాహనాలు వచ్చిన తర్వాత ఇక్కడికి నేరుగా ఇక్కడ అన్లోడ్ చేస్తారు. అన్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి కూడా ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ముందు వస్తున్న పద్ధతిలోనే వాహనాలన్నింటినీ కూడా ఈ రకంగా మొత్తం కూడా అన్లోడ్ చేస్తారు. ఇలా అన్లోడ్ చేసిన ఏదో ఫ్రూట్స్ అంతా కూడా నీట్గా వాటన్నిటిని కూడా ట్రైల్స్కి ముందుగా పంపిస్తూ ఉంటారు. అయితే ఇదంతా కూడా కంపెనీకి సంబంధించిన ప్రాసెస్ అనే మనం చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా రైతులు ఈసారి పెద్ద ఎత్తున నష్టపోతున్నారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇతర ప్రాంతాలు లేదంటే ఎక్కువగా చిత్తూరు జిల్లాలో పెద్ద ఎత్తున మామిడి ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి తోతాపూరికి సంబంధించి పెద్ద ఎత్తున అంటే ఎక్కువగా దిగుబడి వచ్చిన నేపథ్యంలోనే ఈ రకంగా ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు. ఆ విధంగా వాహనాల నుంచి వచ్చిన తర్వాత నేరుగా అంటే మంచిగా ఉన్నటువంటి ఫ్రూట్స్ అన్నింటినీ కూడా ఇక్కడ నీట్గా వాటిని గుర్తిస్తారు. దాని తర్వాత ప్రత్యేకంగా సిబ్బంది వాటన్నిటిని కూడా ట్రైల్స్కి పంపించి ట్రైల్స్ నుంచి కూడా ఇక్కడ నుంచి కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతే లోపల కంపెనీస్ ఏదైతే ఉంటాయో లోపల ఉన్నటువంటి అక్కడికి తరలిస్తూ ఉంటారు. మనం చూడొచ్చు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి కంపెనీలో పనిచేసే సిబ్బంది అంతా కూడా ఆ మ్యానుఫ్యాక్చరింగ్ అదంతా కూడా మనం చూడొచ్చు. మొత్తం కూడా కాయలన్నింటినీ కూడా ఇవన్నీ కూడా తోతాపూరి రకానికి సంబంధించి పెద్ద ఎత్తున ఈసారి నష్టం వచ్చింది. నష్టం వచ్చినప్పటికి కూడా రైతులను ఆదుకోవడానికి కంపెనీలు మేము ప్రయత్నం చేస్తున్నామంటున్నారు. ఇప్పటికే 8 రూపాయలు కంపెనీలు ఇస్తే ప్రభుత్వం తరపున 4 రూపాయలు సబ్సిడీ కింద ప్రభుత్వం ఇస్తుంది. మొత్తం 12 రూపాయల వరకు కూడా ఏదైతే వీళ్ళకు గిట్టుబాటు అయ్యే విధంగా కూడా చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్తున్నారు. అయితే ఆ పరిస్థితి గ్రౌండ్ లెవెల్లో లేదనేది సహజంగా రైతులు చెప్తున్నారు. రైతులు రకరకాల ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో కంపెనీలు అంటే ఒక పెద్ద మనసుతో వీటన్నిటిని కూడా కొనుగోలు చేసి ఇబ్బందులు లేకుండా కూడా చేయాలనేది వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే చిత్తూరు కలెక్టర్ కావచ్చు, తిరుపతి కలెక్టర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో ఏదైతే యార్డ్లు ఏర్పాటు చేస్తుంటారో ఆ యార్డ్లు ఉన్నటువంటి ప్రాంతాల్లో 2 రూపాయలు 3 రూపాయలు కొనుగోలు చేస్తున్నారు. ఆ 2 రూపాయలు 3 రూపాయలు అనేది తీవ్రంగా నష్టపోయే అవకాశం అయితే ఉంది. అలా కాకుండా 8 రూపాయలు కంపెనీలు ఇవ్వాలి. అదేవిధంగానే ప్రైవేటు వ్యాపారస్తులు యార్డ్లు ఎవరైతే ఉంటారో యార్డ్లు కొనుగోలు చేస్తూ ఉంటారో వాళ్ళు 8 రూపాయలు ఇవ్వాలి. ఇంకా ప్రభుత్వం ఇచ్చేటటువంటి సబ్సిడీ కూడా 4 రూపాయలు ఇంకా పెంచితే బాగుంటుంది అభిప్రాయాన్ని కూడా కొంతమంది చెప్తున్నారు. ఇట్లా రకరకాలుగా అంటే ఎందుకంటే ఆల్మోస్ట్ ఎండ్ స్టేజ్కి వచ్చింది. ఎందుకంటే పంటలన్నీ కూడా అంటే ఆల్మోస్ట్ 50 to 60% వరకు కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికే కూడా కోతలు కంప్లీట్ అవ్వడం జరిగింది. అట్లా కోతలు కంప్లీట్ అయిన వాళ్ళు రైతులు మాత్రం కొందరు కొన్ని కంపెనీల వద్దకు చేరుకొని ఇక్కడ టోకెన్ సిస్టమ్ పెట్టిన నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ఇక్కడ దిగుమతి చేసుకొని ఇక్కడ నుంచి కూడా వెళ్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చిన సందర్భంలో దాదాపుగా 2 నుంచి 3 రోజుల సమయం పడుతుంది అనేది ప్రధానంగా రైతుల నుంచి వస్తున్నటువంటి సమస్య. అయితే కంపెనీ యజమానులు వాళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారు అంటే, గతంలో అంటే కొన్ని దేశాల్లో ఎక్కువగా యుద్ధం జరిగిన నేపథ్యంలో ఎక్కువగా ఎగుమతులు అంటే వాళ్ళు కొనుగోలు చేసుకోవడానికి ఆ పల్పు ఏదైతే ఉందో అది పెద్ద ఎత్తున ఇక్కడ స్టాక్ కంపెనీలోనే ఉంది, ఎగుమతులు చేసుకోవడం లేదు. అలా ఎగుమతులు చేసుకుంటే కన్నా ఈ రకంగా ఈసారి రైతులకు ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉండదు. అలా ఉక్రెయిన్ యుద్ధం కావచ్చు, రష్యా యుద్ధం కావచ్చు, అట్లా రకరకాలుగా సమస్యలు జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఇజ్రాయెల్ కానీ అదేవిధంగా ఇరాన్ యుద్ధాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి ఆ దేశాలతో పాటు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు కూడా ఈ పల్పు కొనుగోలు ఎక్కువగా భారత్ నుంచే ఎగుమతి చేసుకుంటూ ఉంటారు. వాళ్ళందరూ కూడా సహజంగా ఆపివేయడం జరిగింది. అందువల్లనే ఈ రకమైనటువంటి సమస్యలు కూడా ఉత్పన్నమయ్యాయి అనేది ప్రధానంగా రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అంటే మనం చూస్తున్నట్టయితే కనుక చిత్తూరు జిల్లాకు సంబంధించి చాలా ప్రాంతాల్లో మనం కంపెనీల వద్ద పర్యటన చేశాం. ఎక్కువగా రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎలాగైనా సరే మరో 2-3 రోజుల లోపల అంటే ఈ సమస్యకు పరిష్కారం చూపించాలి. అదేవిధంగానే త్వరితగతిన ఈ ఏదైతే పంటలకు సంబంధించి దిగుమతి వచ్చింది కాబట్టి ఈ తోతాపురికి సంబంధించిన మామిడి పంటలు పూర్తిగా కొనుగోలు చేయాలి. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో రోడ్లకు ఇరువైపులా కూడా వదిలిపెట్టేసి రైతులు వెళ్ళిపోతున్నారు, నష్టపోతున్నారు. కాబట్టి కంపెనీలు ఇచ్చే 8 రూపాయలు, ప్రభుత్వం ఇచ్చే 4 రూపాయల సబ్సిడీని యథావిధంగా కొనసాగిస్తూ కంపెనీల వద్ద ఈ రష్ని తగ్గించడానికి అధికార యంత్రాంగం ఏదైనా సరే సమస్యను పరిష్కారం చేస్తే బాగుంటుంది అభిప్రాయాన్ని మాత్రం రైతులు చెప్తున్నారు. Over to studio.